పిల్లలతో ఫస్ట్ జర్నీ అనమాట, అంటే లాంగ్ ట్రిప్ అనమాట ఇది. అందుకోసమే కొంచెం లాంగ్ వెళ్తున్నాం కాబట్టి, అంటే మనము మఠానికి అయితే వెళ్ళాము, అది దగ్గర కదా. ఇప్పుడు మాత్రం కొంచెము లాంగ్ వెళ్తున్నాం అనమాట. అప్పుడు అంటే మరీ చిన్నపిల్లలు కాబట్టి మనం ఎక్కడికైనా వెళ్ళడానికి చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు అట్లా లేదనమాట. వాళ్ళు కూడా ఇంట్లో ఉండకుండా మనం ఎక్కడికైనా వెళ్దాము, అట్లా ట్రిప్ వేసి వద్దామని అంటున్నారు కాబట్టి.
హెలెన్
నిద్ర వస్తుంది హెలెన్కి, హెతాన్షి ఆల్రెడీ పడుకున్నాడు కదమ్మా, నిద్ర వస్తుంది కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అనమాట. ఒక స్పెషల్ ప్లేస్కి స్పెషల్గా అయితే వెళ్తున్నాం కాబట్టి మొత్తం లగేజ్లు అయితే మొత్తం సర్దేశాం. పిల్లలు ఇద్దరికి మాత్రం స్నానం చేసి కొత్త బట్టలు అందరం వేసుకొని రెడీ అయిపోయినాం అనమాట. అది చూడండి పిల్లలు అయితే ఒకసారి లైట్ వేసి అయితే చూపిస్తాం మీకు. అదిగోండి వాళ్ళిద్దరు రెడీ అయిపోయినారు.
మా బుజ్జి నాయన, మా బుజ్జమ్మ.
అది బ్యాగులు మొత్తం సర్దేశాం అనమాట. ఎన్ని బ్యాగులు చిన్న?
ఒకటి రెండు మూడు పిల్లలకు రెండు బ్యాగులు, మనకు ముగ్గురికి కలిసి ఒక బ్యాగు,
అదనమాట. పిల్లలకి మాత్రం స్పెషల్గా రెండు బ్యాగులు కదా.
రెండు బ్యాగులు వాళ్ళకు.
బెడ్లు ఇప్పుడు వదిలేసిన మళ్ళీ వెళ్దాంలే, సరేనా?
సరేలే సరేలే.
ట్రైప్యాడ్ తీసుకో.
ట్రైప్యాడ్ తీసింది ఎక్కడన్నా ఉండనే.
వీడు ఉంది చూడు ఉయ్యాల పక్కన. సరే రా, ఇక స్టార్ట్ అయితే స్టార్ట్ అయిపోయినాం మనం. బ్లాగ్ బ్లాగ్ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
వాటికి దండం పెడితే ఎట్లా
వస్తాను వస్తాను. మన అన్న హాయ్ చెప్తున్నాడు ముందే, కెమెరా కనబడక ముందుకే.
చూద్దాం ఎట్లా చూద్దాం, దానికి టోపీలు లేవు.
మన అన్న హాయ్ అన్న.
Hi hi hi.
మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ అన్న దాంట్లోనే వెళ్తాం అనమాట.
సరే తీసుకో.
ఎందుకంటే చాలా సేఫ్గా తీసుకెళ్తాడు అనమాట, చాలా నిదానంగా తీసుకెళ్తాడు, తొందరపడకుండా. దాచినన్న
వస్తాను. డిక్కీ తెస్తున్నా.
అది పిల్లలతో ఫస్ట్ జర్నీ అనమాట, అంటే లాంగ్ ట్రిప్ అనమాట ఇది. అందుకోసమే కొంచెం లాంగ్ వెళ్తున్నాం కాబట్టి, అంటే మనము మఠానికి అయితే వెళ్ళాము, అది దగ్గర కదా. ఇప్పుడు మాత్రం కొంచెము లాంగ్ వెళ్తున్నాం అనమాట. అప్పుడు అంటే మరీ చిన్నపిల్లలు కాబట్టి మనం ఎక్కడికైనా వెళ్ళడానికి చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు అట్లా లేదనమాట. వాళ్ళు కూడా ఇంట్లో ఉండకుండా మనం ఎక్కడికైనా వెళ్దాము, అట్లా ట్రిప్ వేసి వద్దామని అంటున్నారు కాబట్టి కొద్దిగా మేము కూడా ఇట్లా బయటకు వెళ్దామని ప్లాన్ అయితే చేసుకున్నాం అనమాట. రండి రండి రండి, నాకు ఒక బ్యాగ్ ఇచ్చేసి.
నువ్వు జరుగు, నువ్వు పక్కగా జరుగు, నువ్వెందుకు దావాలడ్డాం, పని చేసేది లేమిలే.
అంతే అంటావా లతమ్మ? నాకు ఒక బ్యాగ్ ఇస్తావా?
అది ముందర పెట్టుకునేది మనం.
ముందర పెట్టుకున్నా అంటావా పిల్లలకి? సరే సరే,
అంతేలే, అయిపోయినాయి బ్యాగ్.
ఇక మిగతా అన్నీ ముందర పెట్టుకోవడమే.
రెండు ఒకటి ముందర పెట్టుకుంటాను పిల్లలు.
అమ్మాయక్క ఇల్లు చూడుక్క, జాగ్రత్త, సరేనా? సరేనా? అమ్మాయి అక్కకి ఇల్లు అయితే అప్పచెప్పిపోతున్నాం అన్నట్టు మనము. ఎందుకంటే మనకు బాగా ఫస్ట్ నుంచి కూడా ఏదైనా కూడా రెస్పాన్స్ చాలా బాగా అనమాట.
వేసా నా పిల్లలకు బెడ్లు
ఇవి ముందర వేసుకుందాం.
ముందర ఇట్లా పెట్టుకుందామా?
ఇవి ముందర పెట్టుకుంటే ఒకవేళ వాళ్ళు పడుకున్నప్పుడు అలా పడుకోబెట్టుకుంటే సరిపోతుంది.
పాల కోసం
ముందు ముందర పెట్టుకోలే బ్యాగు.
ఇది ముందరికే.
ఇది ముందరకే. ఇది హాట్ వాటర్ అయితే ఒకటి కాంచి పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ హాట్ వాటర్ గోరువెచ్చగా చేసి పెట్టుకున్నాం అన్నట్టు. పిల్లల బ్యాగ్ మాత్రం ముందట వేస్తున్నాడు చిన్న. అది అన్న తీక్షణంగా చూస్తున్నాడు, హాయ్ చెప్తున్నాడు అందరికీ.
హాయ్ హాయ్ హాయ్.
ఎందుకంటే మన ఛానల్ని ఫస్ట్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫస్ట్ నుంచి కూడా బాగా ఫాలో అవుతాడు, మంచి ఎంకరేజ్మెంట్ అన్నమాట అన్న.
మా యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
ఇది చిన్న ఇది సైడ్కి ఈ బాటిల్ కళ్ళ మంది ఇస్తా, నేను మర్చిపోయినా, తీసుకోపోమంటావా? పొద్దున్నే కళ్ళలో రెడీ అయిన తర్వాత ఏదో పడింది అనమాట. అక్క మాత్రం డ్రాప్స్ ఇచ్చింది. అది మనము నిలబడిన తర్వాత అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో తీసుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే కారు ముందట పిల్లలతో ఫస్ట్ జర్నీ, అది కూడా లాంగ్ ట్రిప్ కాబట్టి అందుకోసమే మేము కారు ముందట నిలబడి అన్నతో అయితే ఒక ఫోటో తీసుకోవాలని అనుకుంటున్నాము అదనమాట. మాకు ఇది ఎట్లుందంటే ఒక మలేషియా, ఒక గోవా వెళ్తున్నట్టుంది అనమాట. I'm going to Malaysia అటు. అమ్మ మీరు రెడీయా?
పిల్లలతో అమీర్పేటకు పోయినా అమెరికాకు పోయినట్టుంటారు.
అది రెడీ అమ్మా, రా బంగారు తల్లి, రాయ్ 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 రాయ్.
రామా బుజ్జమ్మ, బుజ్జి తల్లి రానాయన వచ్చావా?
అన్నీ తీసుకున్నాం వచ్చిన.
అన్నీ తీసుకుని అంబి.
లతమ్మ కూడా రెడీ అయిపోయింది అనమాట సింపుల్గా. సలాం అలైకుం బీజు. వాలేకుం సలాం అలైకుం.
ఎత్తుకో మీ పాపని ఎత్తుకో.
ఎత్తుకోపా. అడిగి పోయిన తర్వాత అన్న తీస్తాడు ఫోటో మనకు, మన అన్నులే కారన్న తీస్తాడు అన్నట్టు ఫోటో.
ఖర్చు.
మా అక్క ఏమో చెప్తుంది, ఏం చెప్తున్నావు అక్క? మసిబొట్టు పెట్టింది, కనకాంబరాలు పెట్టుకోమని చెప్తుంది, ఎందుకంటే మల్లెపూలు పెట్టుకోవద్దు కాబట్టి. బండి అయితే లోపలికి ఎక్కిచ్చేస్తాను అనమాట, ఎందుకంటే మనము వెళ్ళేసి వచ్చేసరికి కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి. అమ్మాయక్క, ఓ అమ్మాయక్క, అల్లుడు చూడు నీ దిక్కే చూస్తున్నాడు చూడు, ముందటికి కానీ చూస్తలేడు.
నా దిక్కే చూస్తున్నా. అవు.
అంకిత్
యాడికో లేచి పోదామని చూస్తాడు యాడికో. వాళ్ళ అబ్బాయి యాడికి పోతే ఆడికే చూస్తాడు వాడు.
అగ్గా కోడలు కోడలు తొంగి తొంగి చూస్తుంది, అడిగిపోతున్నారు అడిగిపోతున్నారు అని.
ఇన్ని మేలు చూడు ఎప్పుడు ఎక్కదాడి
ఒక త్రీ డేస్ మీ అమ్మ అనుకుంటుంది, నేను నాకు టూ డేస్ చెప్పిండ్రు, నా కూతురికి త్రీ డేస్ చెప్తుండ్రు, ఒక్కొక్క రోజు జరుగుతూనే ఉంది అది. బాయ్ చెప్పు మా అత్తకు, బాయ్ చెప్పు,
ఎక్కడే చూసేది ఎక్కడ?
bye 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 bye.
తేంగా పిల్లని చిన్న పోయి బిగాలు వేసుకోపో ఇంటికి.
వెయ్యి బీగాలు వేసినా వెయ్యి. నువ్వు ముందు బీగం వేసి కదా బండి ఎక్కియాల్సింది. చిన్న సమరు
పొరబెట్టో.
ఒక్కరు పుంటి మీద అటు పెట్టుకోబో,
సమ్మర్ ఒక్క రవ్వ ఆడ వండుకోబెట్టినప్పుడు పెట్టాలి నైట్ పూట కదా.
పెట్టుకోండి తమ్ముడు.
అట్లా పెద్దోళ్ళు ఉంటే తెలుస్తూ ఉంటుంది సమ్మర్ పెట్టుకోవాలా అది ఇది అని.
ఒక్కరు ఆడ పుంటి మీద ఏ ఏం
ఇక నిన్నే చూస్తున్నాడు, ఎటు కెమెరా తిప్పినా కానీ నిన్ను దెక్కే చూస్తున్నాడు.
ఇంకా రావా, ఇంకా రావా?
వచ్చాం వచ్చాం,
పెళ్లి చేసుకొని వచ్చాం, కోడలు తీసుకొని వచ్చాం.
కోడలు తీసుకొని వచ్చాడు అల్లుడు.
పెళ్ళి చేసుకుంటున్నావా?
అట
ఇంకా కాడుకో. ఏమో ముక్కు అనకొట్టుకుంటాను లేవు.
మా అమ్మ పడుకోమంటే నన్నే చూస్తాను చూడండి, తీక్షణంగా చూస్తుంది. పడుకోమ్మా అంటే లైట్గా స్మైల్ చేస్తుంది. అమ్మ పడుకోమ్మా, పడుకో తల్లి, పడుకోవా? అది అది అయ్యో చిన్న పా చిన్న విజిలేస్తుంటే నవ్వుతుంది. అమ్మ బంగారు తల్లి, ఓలున్నారు మా ఓలే ఓలు తల్లులు ఓలమ్మా.
ఈల బాగా అలవాటైంది.
చిన్న విజిలేసినా కానీ చిన్న మాట్లాడినా కానీ బాగా స్మైల్ ఇస్తూ ఉంటుంది అనమాట. బాబు మాత్రం లతమ్మ బాగా ఏమంటారంటే మాట్లాడిన దానికి ఊ కొట్టడం అట్లా చేస్తూ ఉంటాడు. నేను మాత్రం ఇద్దరు మాట్లాడతారు నాతో, అంతే కదమ్మా? నిజం చెప్పుమా, మనం మాట్లాడతాం కదా, మాట్లాడతాం కదా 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 చెప్పుమా. అవునంట, కళ్ళు ఆర్పింది చూసినారా? అబద్ధం చెప్పదు మా అమ్మ, ఎప్పుడైనా కూడా కరెక్టే చెప్తుంది అనమాట. బంగారాజు, బంగారాజు మంచి నిద్రలో ఉన్నాడు.
నిద్ర వాడికి నిద్ర లేదు రాత్రి.
నిద్రపోలే అసలు రాత్రి అంతా. మా అమ్మ అయితే నిద్రపోయింది కాబట్టి ఇప్పుడు చూడండి బంగారు తల్లి గంభీరమా. ఫస్ట్ ట్రిప్ బాగుంది, ఇంకా పోలే కదా, బాగుందంటారా?
చాలా
కార్లో పోతున్నాం బాగుందంటవా?
హెలన్
నిద్ర వస్తుంది హెలెన్కి, యథాంశ ఆల్రెడీ పడుకున్నాడు కదమ్మా, నిద్ర వస్తుంది కదా. అది అది బయలుదేరిపోతున్నాం అనమాట. వెనక మాత్రం చూడండి మా లగేజ్ ఏడికి పోయినా లగేజే ఉంటుంది అనమాట. పిల్లలు అవి బెడ్లు, చిన్న మాత్రం ముందర కూర్చున్నాడు. ఏ అది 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 అబ్బా హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నాడు మా వాడైతే, ఎందుకంటే మేము లాంగ్ ట్రిప్ వెళ్తున్నామని.
ఏ
ఇక మరి ఉంటాము. వీడియో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. Thank you, thank you so much.
లోపలికి
Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye. Chinnamayya bye.
Bye.